ఆది యందు వాక్యముండును, వాక్యం దేవుని యొద్ద ఉండును, ఆ వాక్యమే దేవుడే అంటును. ఇప్పుడు ఏది దేవుడు అనబడంటే వాక్యమే దేవుడు. ఈ వాక్యమైన దేవుడిని ఏం చేస్తాడంటే వాడు ఈ వాక్యమైనటువంటి దేవుణ్ణి పక్కన పెట్టి, అంటే ఏది పూజింపబడినో, ఏది గణపరచబడాలో, ఏది మహిమపరచబడాలో, ఏది ప్రజల దగ్గరికి వెళ్ళాలో దాన్ని ఏం చేస్తారంట? పక్కన పెడతారంట. అందుకే ఈరోజు చూడండి, స్వస్థత కూడికలని బైబిల్లో ఎక్కడైనా ఉన్నాయా? స్వస్థత సభలు అపోస్తులు ఎక్కడైనా పెట్టారా? పెట్టారండి. ఆ స్వస్థతకి సభ ఏంటండి? మతి లేకపోతే స్వస్థతకి ఎవడైనా సభ సభ పెడతాడు ఎవడైనా? మరి స్వస్థతకి నువ్వు సభ పెడితే ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి పెట్టు, చాలామంది రోగులు ఉంటారు అక్కడ, ఈజీగా స్వస్థపరచొచ్చు. అవునా? అసలు స్వస్థతకి సభ ఏమైనా ఉంటుందా? నవ్వులాట కాకపోతే. పోనీ అపోస్తులు ఎక్కడైనా సరే స్వస్థత సభ మేము కేటాయిస్తున్నాం అన్నారా? సువార్త సభలు ఉన్నాయి. అవునా? ఏందిరా బైబిల్లో లేనిది నువ్వు పెడుతున్నావని అడిగే క్రైస్తవుడు నాదుడు కూడా ఈరోజు సమాజంలో లేడు. ఇప్పుడు స్వస్థత సభ నువ్వు పెడుతున్నావు, వాళ్ళు దేనికి వస్తున్నారు? వాక్యం వినడానికి వస్తున్నారు అనుకుంటున్నావా? నీ చేత వైద్యం చేయించుకుని వెళ్ళిపోదామని వస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు దేన్ని పక్కన పెట్టావు? ఏది దేవుడు అనబడినో దాన్ని పక్కన పెట్టి, అంటే సువార్త సభ తీసేసావు, స్వస్థత సభ. సువార్త అంటే ఏంటి? క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం. ఆ క్రీస్తు మీ పాపాలు కడిగేస్తాడు, ఆ క్రీస్తు మీ పాపాలు తీసేస్తాడు, ఆ క్రీస్తులో మీరు కడగబడితే మీ పాపాలని ఉతక స్నానం చేసుకుంటే మీకు ఏమిస్తాడు? ఇది వాక్యం. దీన్ని పక్కన పెట్టి స్వస్థత సభ. ఏది దేవుడు అనబడినో దాని అంతటి నీడు ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? ఏది దేవుడు అనబడినో, ఏది పూజింపబడినో దాని అంతటిని పక్కన పెట్టి వాడే దేవుడిగా కనపరుచుకునే బోధలు ఈరోజు సమాజంలో ఉన్నాయండి.